Zoya's proprietary ayurvedic medicine అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
కామన్గా చూస్తూ ఉన్న సమస్య హెయిర్ ఫాల్.
ఇది యూజువల్గా మనకి ఆయుర్వేదాలో ఒక త్రిదోష కాన్సెప్ట్ అనేది ఒకటి ఉంది. సో బాడీ తత్వాన్ని బట్టి మనము కామన్ మెడిసిన్స్ అనేవి తయారు చేస్తూ ఉంటాము. అంటే ప్రీమెచ్యూర్ ఉన్న హెయిర్ని డెఫినెట్లీ మనం ఫర్దర్గా అగ్రవేట్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. అప్పుడప్పుడు ఆయిలీగా ఉండి అప్పుడప్పుడు డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళకి కూడా హెయిర్ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. లైఫ్ స్టైల్ కరెక్షన్స్ అనేది, ఫుడ్ మోడిఫికేషన్స్ అనేది mandatory.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. మనం రీసెంట్గా ఎక్కువగా అందరిలో చాలా కామన్గా చూస్తూ ఉన్న సమస్య హెయిర్ ఫాల్. మరి ఈ హెయిర్ ఫాల్ కంట్రోలింగ్కి మార్కెట్లోకి కూడా చాలా చాలా ప్రోడక్ట్స్ వచ్చాయి. మీకు 1 మంత్లో హెయిర్ వచ్చేస్తుంది అని అంటారు, అండ్ 1-2 మంత్స్లో హెయిర్ వచ్చేస్తుంది, హెయిర్ థిక్గా పెరుగుతుంది, బాల్డ్ హెయిర్ కూడా పోతుంది అని చెప్తూ ఉంటారు. సో దీంట్లో ఏది నమ్మాలో ఏది నమ్మొద్దో మనకు తెలియని పరిస్థితి అనమాట. అన్నీ ట్రై చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మన ముందుకు కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొచ్చారు Rudra Ayurvedic and organic products founder Dasari Venkata Jayaram Prasad గారు. అందులో మనకి హెయిర్ ప్యాక్ పౌడర్ ఉంది, అలాగే షాంపూ ఉంది, ఆయిల్ ఉంది. వీటితో మాత్రం ఖచ్చితంగా మీకు హెయిర్ వస్తుంది అని చెప్తూ ఉన్నారు. అలాగే ayurvedic expert and Rudra organic and ayurvedic products consultant ayurvedic expert doctor Aishwarya గారు కూడా మనతో ఉన్నారు. వీరిద్దరితో మాట్లాడి అసలు ఈ ప్రోడక్ట్స్ ఎట్లా పనిచేస్తాయి, ఎన్ని రోజుల్లో మనకి hair growth అనేది వస్తూ ఉంది, బాల్డ్ హెయిర్కి ఇవన్నీ ప్రోడక్ట్స్ పనిచేస్తాయా, క్లారిటీగా తెలుసుకుందాం. హలో అండి, welcome to our studio.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే. సో ఒక ప్రోడక్ట్ తీసుకొని వచ్చారు, జోయాస్ హెర్బల్ షాంపూ అని, హెయిర్ ప్యాక్ పౌడర్ అని. ఫస్ట్ ఆయిల్ గురించి మాట్లాడుకుందాం మనము. ఆయిల్ గురించి చెప్తారా?
ఇది గత 15 సంవత్సరాల నుండి మార్కెట్లో ఉంది. 20 దేశాల వరకు ఇది బై హ్యాండ్ ఎక్స్పోర్ట్ అవుతుంది. 2 తెలుగు రాష్ట్రాల్లో ఒక 3 లక్షల మంది వాడుతున్నారు. దాంట్లో 90% మంది స్త్రీలు నమ్మి వాడుతున్నారు. కాబట్టి ఇది మంచిగా నడుస్తుంది అనే దానికి నిదర్శనం. ఎందుకంటే రిపీటెడ్ ఆర్డర్స్ 95% ఉన్నాయి. కాబట్టి మేము ఒక పద్ధతిలో వెళ్తున్నాం. అడ్వర్టైజ్మెంట్ కాకుండా మౌత్ పబ్లిసిటీతో. ఇప్పుడు ఒకళ్ళు కొంటే వాళ్ళు 10 మందికి చెప్తున్నారు. స్త్రీలు, లేడీస్ వాళ్ళ ఫ్రెండ్స్కి ఒకళ్ళు తీసుకున్నారనుకోండి, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని కొనుక్కుంటున్నారు.
ఓకే.
ఇది Zoya's hair care oil, Zoya's herbal shampoo combination. అది స్టార్టింగ్లో మనం Zoya's herbal shampoo, Zoya's hair care oil వాడుకోవచ్చు. బాగా డాండ్రఫ్ ఉంది, హెయిర్ ఫాల్ ఉందంటే మేము జోయాస్ హర్బల్ పౌడర్ ఇస్తాం. ఇది కాంబినేషన్లో మేము నడుస్తున్నాం మేడం.
ఓకే. హెయిర్ ఫాల్ ఎందుకు ఉంది, ఎంత డెప్త్గా ఉంది వాళ్ళకి, బాల్డ్ హెయిర్, అవన్నీ ఇవన్నీ రకరకాల ఉంటాయి కదా. సో వాటి అందరికీ ఒకేలా ఇవి ఎలా పనిచేస్తాయి అసలు?
సో ఇది యూజువల్గా మనకి ఆయుర్వేదాలో ఒక త్రిదోష కాన్సెప్ట్ అనేది ఒకటి ఉంది. సో బాడీ తత్వాన్ని బట్టి మనము కామన్ మెడిసిన్స్ అనేవి తయారు చేస్తూ ఉంటాము, which is called as దోష సామ్యక ద్రవ్యాస్ అని అంటూ ఉంటాము, లేదా త్రిదోష సామ్యక ద్రవ్యాస్ అంటూ ఉంటాం. లైక్ వాత, పిత్త, కఫ ఉంటాయని అందరికీ తెలిసిందే కదా.
ఓకే.
సో ఈ మెడిసిన్ ఇప్పుడు ఇది ఆయిల్ ఏదైతే ఉందో, షాంపూ ఏదైతే ఉందో, త్రీ కైండ్స్ ఆఫ్ పీపుల్ అంటే who is having వాత dominancy, pitta dominancy and as well as kapha dominancy. ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీని బట్టి మనము కామన్గా అందరికీ ఈ త్రీ కాన్స్టిట్యుయెన్సీ ఉన్న వాళ్ళకి హెల్ప్ అయ్యేటట్టుగా ఫార్ములేట్ చేయబడింది ఇది.
ఓకే. వైటమిన్ డెఫిషియన్సీ ఇవన్నీ కూడా, ఐరన్ డెఫిషియన్సీ, B12 and ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా డెఫిషియన్సీస్ ఉంటూ ఉన్నాయి లేడీస్కి. దాంతో కూడా హెయిర్ ఫాల్ బాగా అవుతుంది ఐరన్ డెఫిషియన్సీతో.
కరెక్ట్.
సో ఒకవేళ వాళ్ళకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఈ ఆయిల్, ఈ ప్రోడక్ట్స్ ఎట్లా పనిచేస్తాయి?
సో ఆబ్వియస్గా మనము లైఫ్ స్టైల్ కరెక్షన్స్ అనేది, ఫుడ్ మోడిఫికేషన్స్ అనేది మ్యాండటరీ. ఎక్స్టర్నల్ బాహ్య పరిసరాలకి మనకి ఎంత ఆయుర్వేదాలో ఇంపార్టెన్స్ ఇచ్చారో ద బాహ్య ట్రీట్మెంట్స్కి, ఇంటర్నల్గా కూడా మనకి అంతే ప్రయారిటీ ఇచ్చారు. త్రూ the దినచర్య, ఋతుచర్య అనేవి కొన్ని రెజిమెంట్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది మనము. So for every season we have fixed a specific diet and lifestyle.
Okay.
దాన్ని ఫాలో చేసుకుంటూ విరుద్ధాహారం అనేది ఉంటుంది, ఇన్కంపాటబుల్ ఫుడ్స్ బాడీని బట్టి. సో ఆ ఫుడ్స్ అవాయిడ్ చేసుకుంటూ కంపాటబుల్ ఫుడ్స్ మీద ఫోకస్ చేసుకుంటూ న్యూట్రిషన్, మీరు చెప్పినట్టు ఐరన్ డెఫిషియన్సీ ఉంటే అది చెక్ చేసుకొని ఐరన్ సప్లిమెంట్స్ మనకి ఆయుర్వేదాలోనే we have very good ఆమ్లకి రసాయనాస్, అవి వాడుకుంటూ మనకి ప్యారలల్గా మనం ఎక్స్టర్నల్గా మనం ఆయిల్స్ వాడుకోవడము, ఇప్పుడు జోయా ఆయిల్స్ అండ్ షాంపూ కూడా మనం యూస్ చేసుకోవడం వల్ల ఇంటర్నల్గా అండ్ ఎక్స్టర్నల్గా we get a very good nourishment to the body.
Okay. So ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి క్లియర్గా తెలియజేస్తారా? ఈ హెయిర్ ప్యాక్ పౌడర్ ఏంటి, ఇది ఎట్లా పనిచేస్తుంది, ఎవరికి పనిచేస్తుంది?
రైట్. సో ఈ హెయిర్ ప్యాక్ అనేది నేను ఇందాక మీతో డిస్కస్ చేసినట్టే త్రిదోష సామ్యక కాన్సెప్ట్ మీద తయారు చేసాము. So which will be helpful for the dry scalp, oily scalp, అలాగే కాంబినేషన్ అంటే అప్పుడప్పుడు ఆయిలీగా ఉండి అప్పుడప్పుడు డ్రై స్కాల్ప్ ఉన్న వాళ్ళకి కూడా హెయిర్ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది ఏంటి, దీన్ని మెయిన్గా కాంపోజ్ చేసింది మెయిన్ బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే త్రిఫలా, అగైన్ త్రిఫలా అండ్ భృంగరాజ్ కైడరియా అంటూ ఉంటాము. So కైడరియా is nothing but the కరివేపాకు. సో ఈ kind of herbs, triphalas are again meant to be tridosha సామ్యక, so which will balance three doshas. అందుకని త్రిఫలా బ్యాలెన్స్ నేను ఇందాక చెప్పినట్టు ఒకవేళ ఇన్ కేస్ వాత ఆయిలీ డ్రై స్కాల్ప్ ఉందనుకోండి, there is a tendency of getting psoriasis, scalp psoriasis కానీ, డాండ్రఫ్ కానీ, ఫరంకులోసిస్ కానీ, ఈ టెండెన్సీస్ ఎక్కువ ఉంటూ ఉంటాయి డ్రై స్కాల్ప్లో. And because of the excessive dryness కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది irrespective of the nutritional deficiencies. So అలాంటి కేసెస్లో కూడా మనం ఇట్లాంటి ప్యాక్, ఇప్పుడు ఈ ప్యాక్ వాడడం వల్ల అగైన్ ఇందులో ఆమ్లా ఉంటుంది, హరితకి ఉంటుంది, విభితకి ఉంటుంది, దాంతోపాటు కైడరియా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు. So this will properly nourish the roots.
స్కాల్ప్ pH అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ, దోషాస్ని కంట్రోల్ చేసుకుంటూ నరిష్మెంట్ ఇస్తూ ఉంటుంది రూట్స్కి. సో యూజువల్గా ఈ మనము ప్రిస్క్రైబ్ చేసేది వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అని చెప్తూ ఉంటాము. ఎయిదర్ విత్ the curd, లేదు అంటే టీ డికాక్షన్తో కలుపుకొని. Based on again dry scalp అయితే టీ డికాక్షన్ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఆయిలీ స్కాల్ప్ అయితే కనుక you can prefer any tea decoction.
Okay. A age వాళ్ళు నుంచి వాడుకోవచ్చు ఇవి?
యూజువల్గా మనం 10-15 ఇయర్స్ పిల్లల నుంచి కూడా అరౌండ్ 55-60 ఇయర్స్ వరకు కూడా వాడుకోవచ్చు ఈ హెర్బల్ ప్యాక్స్.
ఓకే. సో అంటే ఎప్పటికీ ఇంకా వాడుతూ ఉండాలా ఒక్కసారి వన్స్ స్టార్ట్ చేస్తే?
అలా అని కాదు, based on the severity again. ఇందాక మనం మీరు అడిగినట్టు సివియారిటీని బట్టి, వన్స్ the nutritional deficiencies ఏమైనా ఉన్నాయో, లోపల నుంచి ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నాయో అనేది అది చెక్ చేసుకుంటాం. అండ్ దాంతోపాటు మెయిన్ కాజ్ ఏంటనేది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. ఏ కండిషన్లో అయినా సరే. అంతా బాగుండి ఉత్త hair fall is because of pollution కానీ, స్ట్రెస్ కానీ, లేకపోతే నిద్ర సరిగా లేకపోవడం, హైడ్రేషన్ సరిగా లేకపోవడం, ఇలాంటి వాటి వల్ల అయితే డెఫినెట్లీ వితిన్ 2 to 3 వీక్స్లోనే మనకి డిఫరెన్స్ కనిపిస్తుంది. అండ్ కనిపించినా కూడా మెయింటెనెన్స్ అనేది మనం definitely we have to maintain ఆ స్కిన్ అండ్ హెయిర్. మెయింటెనెన్స్ లేకపోతే it will debilitate. So ఖచ్చితంగా మెయింటెనెన్స్కి మనము పెట్టేసాము, ట్రీట్మెంట్ అయిపోయింది, హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వచ్చిందంటే కుదరదు. We have to maintain it కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు వారానికి 3 టైమ్స్ ప్యాక్ అప్లై చేయమని చెప్తూ ఉంటాము. బట్ ప్రాబ్లమ్ తగ్గిన తర్వాత as a maintenance we prescribe them to have at least weekly once or twice అన్న అప్లై చేసుకోండి, సో that hair కండిషన్గా ఉంటుంది అని చెప్పి. సో మనకి ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంటో, ప్రొఫైలాక్సిస్ అంటాం దాన్ని, మేనేజ్మెంట్ లేకపోతే మనకి మెయింటెనెన్స్ కూడా అంత ఇంపార్టెంట్.
ఓకే. ఇప్పుడు చాలా చిన్న పిల్లలకు కూడా తొందరగా white hair కూడా వస్తూ ఉంటుంది.
కరెక్ట్.
అండ్ హెయిర్ చాలా పలచగా ఉంటుంది. ఇంతకుముందు టీనేజ్లో బాగా ఒత్తైన జుట్టు, పొడవైన జుట్టు చూసేవాళ్ళం. ఈ రోజుల్లో అయితే ఎవ్వరికీ కూడా లాంగ్ హెయిర్ కానీ, జడ వేసుకున్న హెయిర్ కానీ ఎక్కడ చూడట్లేదు, అంత జుట్టు కూడా ఉండట్లేదు.
అవును.
సో ఈ హెయిర్ ప్యాక్ పౌడర్ వల్ల అలా ఒత్తైన జుట్టును ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అండ్ white hair తగ్గడం కానీ అవి ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
డెఫినెట్లీ అండి. సో ఇప్పుడు ప్రీమెచర్ గ్రేయింగ్ వైట్ హెయిర్కి వస్తే that's again because of iron deficiency, లేదా మనకి మన ఏదైతే పిగ్మెంట్ ఉంటుందో, కెరాటిన్ పిగ్మెంట్ ఉంటుందో, హెయిర్కి పిగ్మెంట్ ఇచ్చేది, దాని డెఫిషియన్సీ వల్ల, again because of excessive body heat వల్ల కూడా మనకి ప్రీమెచర్ కాలిత్య అండ్ పాలిత్య అంటూ ఉంటారు ఆయుర్వేదాలో. So this will balance, అంటే ప్రీమెచర్ ఉన్న హెయిర్ని డెఫినెట్లీ మనం ఫర్దర్గా అగ్రవేట్ అవ్వకుండా కాపాడుకోవచ్చు. ఉన్న హెయిర్కి కంట్రోల్ చేసుకోవడానికి ప్రీమెచర్ గ్రేయింగ్కి you can use it as a pack.
Okay.
And apart from that, hair fall విషయానికి వస్తే హెయిర్ ఫాల్ డెఫినెట్గా ఆయిల్ అప్లికేషన్, షాంపూతో పాటు ప్యాక్ అప్లై చేసుకోవడం వల్ల లైక్ ఆల్ రౌండ్ 3 యాంగిల్ నుంచి నరిష్మెంట్ అందుతుంది కాబట్టి yeah, we can see visible changes in the hair fall.
Okay. Thank you so much Aishwarya గారు, జయరామ్ గారు మాకు జోయాస్ వారి హెయిర్ ప్యాక్ పౌడర్ గురించి తెలియజేశారు. ఇది హెయిర్ ఫాల్కి ఎట్లా పనిచేస్తుంది అనేది తెలియజేశారు. Thank you.
Thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.